Hi friends, welcome back to my channel. Summer season మనకు వచ్చేసింది కదండి. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ప్రతిరోజు చల్ల చల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది. కానీ బయట ఫుడ్ పిల్లలకి మనం అంతగా ప్రతిరోజు కొనేసి ఇవ్వలేము. అందుకని చెప్పేసి ఇంట్లో హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకొని బాగా అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు 10-15 జీడిపప్పును తీసుకొని నానబెట్టుకొని మిక్సీ అయితే పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల ముందులా జీడిపప్పు నానబెట్టుకుంటే వేడి నీటిలో వేసుకొని నానిపోతుంది. ఇదండి చక్కగా పల్చ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు పంచదార అయితే తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని మనం జీడిపప్పు పేస్టులోకి వేసుకొని పల్చగా అయితే కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా పల్చగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ ఉండాలి లేకుండా పల్చగా అయితే కలుపుకుంటే మన పాలు చూడండి బాగా మరిగిపోయి అంత దగ్గరికి వచ్చాయి. ఇలా దగ్గరికి వచ్చేటప్పుడు మనం తీసుకున్న ఈ క్రీమ్ని వేసుకోవాలి. జీడిపప్పు క్రీమ్ని పక్క వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు అయితే ఉడికించుకోవాలి. దగ్గర అయిన దాకా బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనము గ్యాస్ కట్టేసి చల్లార్చుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. పక్కా ట్రై చేయండి. పిల్లలకి మీకు కావాలంటే ఇందులో కలర్ కూడా వేసుకోవాలి. నేను కలర్ అయితే వేసుకోవాలి, అది ఆప్షన్, అది మీకు కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు కూడా మరీ వింతగా తింటే నేను కలర్ వేయలేదు. అలాగే పంచదార అయితే మనం తీసుకున్నాం కదా, ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలు, అలాగే అక్కడక్కడ పంట కింద తగలడానికి బాదం కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ విధంగా చూడండి మిక్సీ అయితే పట్టుకున్నాను. మనం తీసుకున్న ఈ చల్లార్చుకున్న ఈ క్రీమ్ ఉంది కదండి, అందులో వేసుకు, ఎందుకంటే అక్కడక్కడ మిగడు ఉంటుంది, పిల్లలు తినలేరని చెప్పేసి నేను మిక్సీ పట్టుకుంటే పల్చగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక డబ్బాలకు అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే గ్లాసుల్లోకి గిన్నెల్లోకి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీ పైనుంచి కిస్మిస్, బాదం, జీడిపప్పు అన్నీ కట్ చేసి అయితే పైనుండి వేసుకున్నాను. చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక సిల్వర్ పేపర్ను తీసుకొని పైన వేసుకొని డక్కనైతే పెట్టుకొని 8 గంటలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. 8 గంటల తర్వాత చూడండి మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూద్దామా ఎలా రెడీ అయింది. చాలా గట్టిగా అయితే చూడండి ఉంది, చాలా టేస్ట్గా ఉంది. కలర్ వేస్తే ఇంకా కలర్ఫుల్గా పిల్లలకు కనిపిస్తుంది. కానీ కలర్ నేనైతే వేయలేదు, పిల్లలకి పెట్టకూడదు కలర్ అని చెప్పేసి. చాలా టేస్ట్గా చల్ల చల్లగా ఉంది, మీ పిల్లలకు పెట్టండి. మా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Bye friends.